సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో అవినీతి నిరోధక సంస్థ దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ ఓఎస్డీగా వ్యవహరించిన కళ్యాణ్ కుమార్ ఈ కుంభకోణంలో కీలకంగా వ్యవహరించినట్లు అధికారులు గుర్తించి మరింత లోతుగా దర్యాప్తు చేయడంతో పలు అంశాలు బహిర్గతమయ్యాయి.
మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ దళారుల నుంచి తన సన్నిహితుల బ్యాంకు ఖాతాలకు లంచం సొమ్మును బదిలీ చేయించుకున్నట్లు ఏసీబీ గుర్తించింది. రాష్ట్ర వ్యాప్తంగా షీప్ రియరింగ్ డిస్ట్రిబ్యూషన్ పథకాన్ని పర్యవేక్షించిన కళ్యాణ్ కుమార్తో పాటు మరికొందరు ఒక్కో యూనిట్ రెండు వేల చొప్పున అనధికారిక లబ్ధి పొందినట్లు దర్యాప్తు క్రమంలో తేలింది. ఆ సొమ్మును దళారుల నుంచి తన సన్నిహితుల బ్యాంకు ఖాతాలకు బదిలీ చేయించుకున్న తీరును దర్యాప్తు సంస్థ బహిర్గతం చేసింది. నగదు బదిలీ అయిన రోజు జరిగిన ఫోన్ సంభాషణల్ని విశ్లేషించడం ద్వారా కీలక ఆధారాల్ని ఏసీబీ అధికారులు సేకరించారు. గొర్రెల పథకంలో రామరాజు అనే వ్యక్తి దాదాపు మూడు వందల ఎనభై యూనిట్లను సరఫరా చేసినట్లు రికార్డుల్లో ఉన్నట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే రామరాజు వద్ద పనిచేసిన వినయ్ బ్యాంకు ఖాతాను ఏసీబీ అధికారులు పరిశీలించారు. గతేడాది నవంబర్ నాలుగున మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకు వినయ్కు రామరాజు ఫోన్ చేసినట్లు తేలింది. రెండు ఫోన్ నంబర్లను సమకూర్చి వాటికి నగదు బదిలీ చేయాలని వినయ్కు సూచించినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే వినయ్ బ్యాంకు ఖాతా ద్వారా పశుసంవర్ధక శాఖలో పనిచేసే ఓ మహిళా ఉద్యోగి ఫోన్ నంబర్కు ఆన్లైన్లో యాభై వేలు బదిలీ చేసినట్లు గుర్తించారు. అలాగే కళ్యాణ్ సన్నిహితుడి భార్య ఖాతాకు రెండు లక్షలు బదిలీ చేసినట్లు వెల్లడైంది. నగదు బదిలీ జరిగిన రోజు సదరు సన్నిహితుడు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు కళ్యాణ్ కుమార్కు ఫోన్ చేసినట్లు తేలింది. కళ్యాణ్ రెగ్యులర్ మహిళా ఉద్యోగితో ఫోన్లో మాట్లాడినట్లు తేలింది. మరోవైపు వినయ్ రామరాజు నుంచి మహిళా ఉద్యోగికి ఎలాంటి ఫోన్ కాల్స్ లేవని తేలింది. గొర్రెలను సమకూర్చడంలో కీలకంగా వ్యవహరించిన రామరాజు నుంచి కళ్యాణ్ అనధికారికంగా నగదు సమకూరినట్లు అధికారులు గుర్తించారు. రామరాజు తన ఉద్యోగి వినయ్ ద్వారా కళ్యాణ్కు సన్నిహితంగా ఉన్న మహిళా ఉద్యోగి ఖాతాకు నగదు బదిలీ చేసినట్లు నిర్ధారణకొచ్చారు. అలాగే అదే రోజు మహిళా ఉద్యోగికి కళ్యాణ్ కుమార్ రెండుసార్లు ఫోన్ చేయగా ఆమె మరో రెండుసార్లు అతడికి ఫోన్ చేసినట్లు గుర్తించారు. రామరాజు డ్రైవర్ నుంచి నూట అరవై ఒక్క సీఆర్పీసీ కింద ఏసీబీ వాంగ్మూలం సేకరించింది. ఈ క్రమంలో రామరాజు తరచూ కళ్యాణ్ కుమార్ను కలిసేవాడని తేలింది. అలాంటి సమయాల్లో రామరాజు నగదు రూపంలో కళ్యాణ్కు డబ్బు ముట్టజెప్పేవాడని తేలింది. రామరాజుతో పాటు ఇదే కేసులో ప్రధాన నిందితుడు మొహిదుద్దీన్ లాంటి మరికొందరు దళారులు బృందంగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల యూనిట్లను సరఫరా చేసినట్లు గుర్తించారు. ఇలాంటి వారితోనే కళ్యాణ్ దందా నడిపించినట్లు అధికారులు గుర్తించారు. ఈ బృందం క్షేత్ర, జిల్లా, రాష్ట్ర స్థాయిలో అధికారులతో పాటు కీలక ప్రజా ప్రతినిధులకు స్థాయిల వారీగా లంచాలు ముట్టజెప్పినట్లు వెల్లడైంది. ఒక్కో యూనిట్కు రెండు వేల రూపాయల చొప్పున కళ్యాణ్ సహా మరికొందరు లబ్ధి పొందినట్లు తేలింది.